Four in one sofa cum bed and study and dining table రెండు రాష్ట్రాల్లో సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఈ యొక్క ఐటమ్. ఇన్స్టాగ్రామ్లో అయితే లక్షలాది మంది దీన్ని వీక్షించడం జరిగింది. Sofa cum bed and study and dining table, అది సిక్స్ బై ఫైవ్ సైజ్ అనమాట. ఇది హైదరాబాద్లో డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. ఈ ఫోర్ ఇన్ వన్లో చూస్తే కనుక first option sofa, second option cum bed, mini semi cum bed అనాలి దీన్ని, ఎందుకంటే ఇందులో స్లీపింగ్ ఆప్షన్ అనేది లేదు. ప్రేక్షకులు, వీక్షకులు, వినియోగదారులు గమనించాలి. Sofa cum mini cum bed మరియు దాంతోపాటు స్టడీ అండ్ డైనింగ్ టేబుల్ అనే ఆప్షన్స్. ఈ ఫోర్ ఆప్షన్స్ మీకు నేను చూపిస్తాను. First option sofa, three persons comfortable గా ఇందులో కూర్చోవచ్చు. ఆప్షన్ సోఫా చూపించాను. సెకండ్ ఆప్షన్ కింద ఉన్నటువంటి కమ్ బెడ్ ని పైకి పుల్ చేసి మీకు చూపించడం జరిగింది. ఇది నేను క్లోజ్ చేశాను. ఇది ఓపెన్ చేసిన తర్వాత third and fourth options. Third option study table. ఇది త్రీ పర్సన్స్ పెద్దవాళ్ళకైతే వర్క్ ఫ్రమ్ హోమ్, ల్యాప్టాప్లో ఏదైనా జాబ్ వర్క్ చేసుకోవాలన్నా కూడా, ఆఫీస్ వర్క్ ఏదైనా చేసుకోవాలన్నా ముగ్గురు పెద్దవాళ్ళకి, నలుగురు చిన్నపిల్లలకి ఇది స్టడీ టేబుల్లా కూడా ఉపయోగపడుతుంది. ఇది డైనింగ్ టేబుల్లా కూడా ఉపయోగపడుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం lunch, evening dinner. Three members పెద్దవాళ్ళు, ఫోర్ మెంబర్స్ చిన్నపిల్లలు హ్యాపీగా దీన్ని డైనింగ్ టేబుల్లా యూజ్ చేసుకోవచ్చు. ఇది నేను మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.